ప్రతిపక్షంలో ఉండటమే డేంజరస్ అట, ఎందుకంటే నీ బెండ్ తీస్తారు కదా రేవంత్ రెడ్డి, అందుకే డేంజరస్ అని అంటున్నావు అంతే కదా. కేసీఆర్ అనే పదాలు పవర్ఫుల్ అట. ఏం పవర్ఫుల్? హబ్బు ఈ సెంటిమెంట్లకు ఈ వీటికి తగ్గుతలేదు. రెండు మూడు నెలలకు ఒకసారి అన్ని కమిటీలు సమావేశాలట. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అట. అబ్బా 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 అబ్బా, ఇప్పుడు గుర్తుకొచ్చారు ఆ కార్యకర్తలు వీళ్ళకి. ఇప్పుడు గుర్తుకొచ్చారు వీళ్ళకి. ఏమనాలి ఇలా? అంతా అయిపోయి పది సంవత్సరాలు రాజభోగాలు అనుభవించి అన్ని రకాల ఎంజాయ్మెంట్ చేసి ఆర్థికంగా రాజకీయంగా అన్ని రకాలుగా పరిపుష్టి అయిన తర్వాత ఇప్పుడు అధికారం కోల్పోయారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కార్యకర్తల అవసరం వచ్చింది. ఇప్పుడు కార్యకర్త అనేటట్టు మళ్ళా ఈ తెలంగాణ ఉద్యమంలో తన జీవితాన్ని అర్పించిండు. ఈ పది సంవత్సరాలు వీళ్ళకు దూరంగా ఉండి మళ్ళీ జీవితాన్ని అర్పించిండు. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఆయనే కార్యకర్త జీవితాన్ని అనుభవించాలంటే మీరేమో వాళ్ళ కార్యకర్తల కాయ కష్టం మీద మీరు డిపెండ్ అయ్యి ఈరోజు రాజభోగాలు అనుభవిస్తారు. వీళ్ళేమో కార్యకర్తలేమో తిండికి లేకుండా తికానా లేకుండా ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు కూడా కనీసం బుక్కెడంత బువ్వ పెట్టని పరిస్థితిలో ఈరోజు కార్యకర్తలు ఉన్నారు. వాస్తవంగా వాళ్ళని ఆదుకుంటారు నాయన అని పది సంవత్సరాలు ముర్రో ముర్రో అని మొత్తుకుంటా ఉంటే పట్టించుకోకుండా ఇప్పుడు వచ్చి శుద్ధపూస మాటలు చెప్తా ఉన్నారు ఈ దొంగలు. వీళ్ళను వీళ్ళను మామూలుగా కాదు తన్ని తరమాల తెలంగాణ చెప్పాలంటే వాస్తవంగా ఎన్ని వేల లక్షల కుటుంబాలు కార్యకర్తల కుటుంబాలు ఈరోజు నైరాశ్యాన్ని అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కడు తిండికి తికాన లేకుండా ఈరోజు తెలంగాణ అనేటువంటి పిచ్చిలో బతుకుతూ ఉన్నారు. తెలంగాణ అంటే పిచ్చిలా, కేసీఆర్ అంటే పిచ్చిలో బతుకుతూ ఉన్నారు. కానీ వీళ్ళు ఈ కేసీఆర్, ఈ ktr, హరీష్ రావు పెద్ద దొంగలు అనే విషయం ఈరోజు ఇంకా రియలైజ్ కాకపోతే ఈరోజు మిమ్మల్ని ఎవడు కూడా బాగు చేయలేడు. అరే నాయన, తెలంగాణ అనే సెంటిమెంట్ తోటి ఈ కేసీఆర్, ktr, హరీష్ రావు అంటే ఈ ముగ్గురు ఈ ముగ్గురు అనే వ్యక్తులు మొత్తంగా పెద్ద ఎత్తున ఈరోజు ఆ తెలంగాణ సెంటిమెంట్ అడ్డు పెట్టుకొని ఆ మూసలో మిమ్మల్ని ఉంచి ఈరోజు మీ జీవితాలు నాశనం చేస్తూ ఉన్నారు. గమనించండి, దయచేసి గమనించి ఇప్పటికైనా ఈ దొంగల వద్దకు వెళ్ళొద్దు అని చెప్పేసి కూడా ఈరోజు నేను చెప్తా ఉన్నాను. వీళ్ళు రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు కావచ్చు, వీళ్ళు రెచ్చగొట్టే మాటలకు దయచేసి ఉద్రేకపడి ఈరోజు మీ జీవితాలను ఇంకా నాశనం చేసుకోకండి. ఇది చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నా, రిక్వెస్ట్గా మీకు చెప్తా ఉన్నాను కార్యకర్తలకైతే బట్టలు చెప్పుకోకండి.